హలో నమస్తే, మీరు చూస్తున్న Manapallemanapantalu యూట్యూబ్ ఛానల్. నేను మీ సునీల్. ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో స్టాక్ మాట్లాడు మాట్లాడుకున్నట్లయితే ఈరోజు దిగుమతి అయితే నిన్నట్లాగానే వచ్చింది. చూద్దాం ధరలు ఏ విధంగా వెళ్తాయనేది. ఇంకా బయట ప్రాంతాల మార్కెట్కి వెళ్తే తిరుపతి ముప్పై కిలోల బాక్సు స్టార్టింగ్ రేట్ యాభై రూపాయలు, ending rate top and top నూట ఎనభై రూపాయలు, fifteen rupees to one eighty rupees ముప్పై కేజీల బాక్సు. ఇంకా యావరేజ్గా అయితే నూట ఇరవై నూట పది అలా వెళ్ళాయి. ఇంకా నాసిక్ ఇరవై కేజీల బాక్సు స్టార్టింగ్ రేట్ నూరు రూపాయలు, ఎండింగ్ రేట్ నాలుగు వందల యాభై రూపాయలు, hundred and rupees to four fifty rupees. Top and top నాలుగు వందల యాభై రూపాయలు అయితే పడింది, ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడింది. ఇది బయట ప్రాంతాల మార్కెట్ విలువ. మదనపల్లి ఏ విధంగా జరుగుతా అనేది యాక్షన్ జరిగిన తర్వాత అయితే చూద్దాము. మీరు కొత్తగా ఈ వీడియో చూస్తున్నట్లయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పైన ఉన్న బెల్ ఐకాన్ కొడితే నేను పెట్టే వీడియోస్ అన్నీ వస్తాయి. Thank you అన్న.